తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ పాశిం సునీల్ కుమార్ కోట పర్యటనలో భాగంగా నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, దశరథ రామిరెడ్డిలు వైసీపీ నేత నన్నపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి కలిశారు. ఎమ్మెల్యేల రాక సందర్భంగా వినోద్ కుమార్ రెడ్డి అపూర్వ స్వాగతం పలికి ఎమ్మెల్యేల కోసం తేనెటి విందు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మా వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నన్నపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డిని తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. టీడీపీ నాయకులతో సమన్వయంగా టీడీపీ బలోపేతానికి కృషి చేస్తానని వినోద్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
దశరథ రామరెడ్డి గారికి, జలీల్ బాషా గారికి, మొబిన్ బాషా గారికి, మీకు అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి ఆ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ జగనన్న ఆ రోజు విగ్రహాలు ఓపెన్ చేస్తున్నాడు కదా రాజశేఖర రెడ్డి గారి, ఆ రోజు నుండి పార్టీ కష్టపడుతూ నిరంతరం వైసీపీ కష్టపడ్డాను మీ అందరికీ కూడా తెలుసు. ఆ పార్టీలో మండల పార్టీ కన్వీనర్గా పనిచేశాను. మండలాధ్యక్షుడిగా రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పనిచేశాను. అవతల రెండు వేల పదిహేడులో నాకు రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా జగన్ గారు ఇచ్చారు. నేటి వరకు ఆ పదవిలో ఉన్నాను. నా వ్యక్తిగత కారణాల వల్ల పార్టీకి మరియు నా పదవికి రాజీనామా చేస్తున్నాను. మా అన్న సునీల్ కుమార్ గారితో కలిసి పయనించాలని నిర్ణయం తీసుకున్నాను. లోకేష్ బాబు గారి సమక్షంలో మా అన్న పిలుపు మేరకు చేరాలని నిర్ణయించుకోవడం జరిగింది. మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, ఈ గత ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీలో ఇక్కడ ప్రతి ఒక్కరు కష్టపడి మొన్న ఎన్నికల్లో మన సునీల్ అన్నకి సహకరించి మంచి మెజారిటీ ఇచ్చారు. ఈరోజు మేము వచ్చామని చెప్పి వాళ్ళని పక్కన పెట్టడము లేకపోతే వాళ్ళని వేరే విధంగా చూడడము కుదరదు. అందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతాను. మీ అందరి సమక్షంలో మాటిస్తున్నాను, కలిసిమెలిసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మా ఎమ్మెల్యే.